Welcome to Brunda Engineering Academy channel. Video ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే మీరు టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిపోయినటువంటి స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ అయి ఉండాలి, లేదా టెన్త్ క్లాస్ చదువుతు కంప్లీట్ అయిపోయినటువంటి స్టూడెంట్స్ కానీ ఎవరైతే పాలిటెక్నిక్ చదవాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఉపయోగపడేటువంటి వీడియో. ఇందులో ఈ యొక్క పాలిసెట్ ఎగ్జామ్ అనేది మనం ఎలా రాయాలి అనేది పూర్తిగా వివరించడం జరుగుతుంది. అంటే ఓఎంఆర్ షీట్లో ఎగ్జామ్ రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ ఓఎంఆర్ షీట్లో ఎగ్జామ్ ఎలా రాయాలి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మా యొక్క వీడియోస్ యొక్క ప్రతి ఒక్క అప్డేట్, మీ పాలిటెక్నిక్ సంబంధించినటువంటి ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు రావటం జరుగుతుంది. సో ముందుగా మీరు పాలిసెట్ ఎగ్జామ్కి లాస్ట్ డేట్ వచ్చేసరికి, ఎగ్జామ్ అప్లికేషన్ పెట్టుకోవడానికి last date fifteen four twenty twenty five. చాలాసార్లు మీకు చెప్పాను, ఈ వీడియోలో కూడా ఆ విషయం ఒకసారి రిమైండ్ చేస్తున్నాను. అంటే కరెక్ట్గా ఫైవ్ డేస్ మాత్రమే టైం ఉంది. ఎగ్జాము ఏప్రిల్ థర్టీ, అంటే ఎగ్జామ్కి ఇంకా ట్వంటీ డేస్ మాత్రమే టైం అన్నది. ఇందులో మీకు త్రీ సబ్జెక్ట్స్ మాత్రమే, అంటే మ్యాథమెటిక్స్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి, ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, ఫిజిక్స్ ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయి, కెమిస్ట్రీ థర్టీ క్వశ్చన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఓకే, సో కాబట్టి మీకు టోటల్గా వన్ ట్వంటీ మార్క్స్కి ఇది ఉంటుంది. కాబట్టి ఈ వన్ ట్వంటీ మార్క్స్ కూడా మిమ్మల్ని ఎగ్జామ్ రాసేది మీరు ఓఎంఆర్ షీట్ మీద ఉంటుంది అని చెప్పాము. మీకు ఒక క్వశ్చన్ పేపర్ బుక్లెట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఆ బుక్లెట్లో క్వశ్చన్స్ బోత్ ఇంగ్లీష్ అండ్ తెలుగులో ఉంటాయి. నెక్స్ట్ ఓన్లీ మీ యొక్క mathematics syllabus, physics syllabus and chemistry syllabus, me tenth క్లాస్లో ఏదైతే చదువుకున్నారో ఆ యొక్క సిలబస్లో మాత్రమే మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. అన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. There is no negative marking, negative marking అనేది ఉండదు. సో ఇప్పుడు కాన్సెప్ట్లోకి వచ్చినట్లయితే మీరు ఓఎంఆర్ షీట్ ఎలా ఉంటుంది? ఓఎంఆర్ షీట్ అనేది ఇంతవరకు మీరు టెన్త్ క్లాస్ లోపల వరకు మీరు ఓఎంఆర్ షీట్ మీద ఎప్పుడు కూడా ఎగ్జామ్ అనేది రాసి ఉండరు. సో ఓఎంఆర్ షీట్ అనేది ఒక సింగిల్ పేజ్, దానికి బోత్ సైడ్స్ ఉంటుంది. ఇది సైడ్ వన్, మీకు ఇక్కడ ఇలా ఇచ్చారు కదండి, సైడ్ వన్. చాలా జాగ్రత్తగా చూడండి, ఇన్స్ట్రక్షన్స్ నోట్ చేసుకోండి. అవసరమైతే అవసరమైతే ఒక కాపీ అనేది డౌన్లోడ్ చేసుకుని దాన్ని మీరు ప్రాక్టీస్ చేయండి మీ దగ్గర.
ఓకే, ఈ ఓఎంఆర్ షీట్ని కనుక మీరు క్లియర్గా చూసినట్లయితే ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ రాయాలి. ఈ బ్లాంక్స్ ఉన్నాయి కదా, అందులో పెన్నుతో హాల్ టికెట్ నెంబర్ రాయాలి. హాల్ టికెట్ నెంబర్ కూడా మీ యొక్క టెన్త్ క్లాస్ యొక్క హాల్ టికెట్ నెంబర్ కాదు. మీరు ఇప్పుడు వరకు కూడా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసి ఉన్నారు, టెన్త్ క్లాస్ ఎగ్జామ్ యొక్క హాల్ టికెట్ నెంబర్ రాస్తూ ఉంటారు. కాదు, ఇక్కడ మీరు రాయాల్సింది మీ యొక్క పాలిసెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ యొక్క హాల్ టికెట్ నెంబర్. మీకు ఏదైతే హాల్ టికెట్స్ డౌన్లోడ్ అయినాయో అవుతాయో ఆ హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ రాయాలి. తర్వాత question question booklet serial number, మీ యొక్క బుక్లెట్కి ఒక సీరియల్ నెంబర్ ఇస్తారు, ఆ సీరియల్ నెంబర్ అనేది ఇక్కడ రాయాలి. సపోజ్ ఇక్కడ one two three four five six ఇలా సీరియల్ నెంబర్ అనేది వేయాలి. బుక్లెట్ కోడ్, బుక్లెట్ అంటే ఫోర్ బుక్లెట్స్ ఉంటాయి, ఏబిసిడి అని చెప్పి. ఏలో వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఒక సీరియల్ ఆర్డర్లో ఉంటాయి, బిలో వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఇంకొక సీరియల్ ఆర్డర్లో ఉంటాయి, అంటే జంబ్లింగ్ సిస్టంలో ఉంటాయి. సో కాబట్టి ఇక్కడ సెట్ ఏ అయితే సెట్ ఏ అని రాయాలి, సెట్ బి అయితే సెట్ బి అని రాయాలి. దాని తర్వాత ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ the candidate అంటే స్టూడెంట్ యొక్క సిగ్నేచర్ అనేది చేయాలి. ఓకే, స్టూడెంట్ యొక్క సిగ్నేచర్ చేయాలి. దాని తర్వాత ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ the invigilator, మీ యొక్క ఇన్విజిలేటర్ ఎవరైతే ఉన్నారో ఆ ఇన్విజిలేటర్ అనేది చేస్తారు. అది అయిన తర్వాత ఇక్కడ మీకు ఇన్స్ట్రక్షన్స్ అనేవి క్లియర్గా ఉంటాయి, ఆ ఇన్స్ట్రక్షన్స్ అనేవి చదవండి. ఎగ్జామ్ రాసేటప్పుడు ఇదంతా కూడా ఇన్స్ట్రక్షన్స్ అంటే ఒక సైడ్ ఉండేటువంటి ఇన్స్ట్రక్షన్స్. రెండో సైడ్ ఏంటి అంటే మీరు ఆన్సర్స్ అటెంప్ట్ చేయాల్సినటువంటి సైడ్. సో ఇక్కడ నేమ్ ఆఫ్ the candidate ఉంటుంది, hall ticket number, name of the centre, ఇవన్నీ కూడా ప్రీగా ప్రింట్ అయిపోయి ఉంటాయి కొన్నిసార్లు. ఇక్కడ మీ యొక్క ఫోటో అనేది ఉంటుంది, ఫోటో లేక మీరు ఫోటో కూడా క్యారీ చేసుకోండి. ఇక్కడ క్వశ్చన్ బుక్లెట్ సీరియల్ నెంబర్, మీకు క్వశ్చన్ పేపర్ మీద బుక్లెట్ సీరియల్ నెంబర్ ఇందాక ఏదైతే రాశారో దాని యొక్క సీరియల్ నెంబర్. సపోజ్ నేను one two three four five six ఆ సీరియల్ నెంబర్ రాసి ఇక్కడ ఈ వన్ అని బబుల్ చేయాలి. ఆ బబుల్ చేసేటప్పుడు ఆ యొక్క సర్కిల్ మొత్తం కూడా పడాలి. పెన్సిల్తో ఆ యొక్క సర్కిల్ మొత్తం కూడా. మీరు ఇక్కడ యూజ్ చేయాల్సింది ఏంటంటే పెన్ కాదు, పెన్సిల్. ఇక్కడ క్లియర్గా ఇచ్చారు, use H B or two B pencil only for this side. Okay, ఈ సైడ్ మొత్తం కూడా మీరు పెన్సిల్తో రాయాలి. సో ఇక్కడ వన్ టూ అనుకుంటే నెక్స్ట్ ఇది త్రీ, త్రీ అనేటువంటి సర్కిల్ని బబులింగ్ అనేది చేయాలి, ఫోర్ అనేటువంటి సర్కిల్ని బబులింగ్ చేయాలి, ఫైవ్ అనేటువంటి సర్కిల్ని బబులింగ్ చేయాలి, సిక్స్ అనేటువంటి సర్కిల్ని బబులింగ్ చేయాలి. తర్వాత నీకు బుక్లెట్ యొక్క కోడ్ ఏ అనేది వస్తే మీరు ఏ దగ్గర బబులింగ్ చేస్తారు. సపోజ్ డి అనేది వస్తే డి దగ్గర బబులింగ్ చేస్తారు. ఇక్కడ ఎక్కడా కూడా మీరు మీ యొక్క బుక్లెట్ సీరియల్ నెంబర్ దగ్గర ఒకే కాలంలో రెండు బబులింగ్ చేయకూడదు. అంటే ఇక్కడ వన్ ఉందనుకోండి, మళ్ళీ టూ ఇక్కడ చేయకూడదు, లేదా మళ్ళీ ఇక్కడ నైన్ చేయకూడదు. ఒకే కాలంలో రెండు సార్లు బబులింగ్ చేస్తే అది వ్యాలిడిటీ అవ్వదు. Next at the same time మీకు ఇక్కడ ఇది చూడండి, దీన్ని బార్ కోడ్ అంటారు. ఈ బార్ కోడ్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దాని మీద ఎలాంటి ఇంక్ మార్క్ పడటం కానీ, లేదా పెన్సిల్తో దాని మీద చేయటం కానీ, లేదంటే ఎరేజర్తో రుద్దటం కానీ, అది టర్న్ అవటం కానీ అలాంటివి ఏమీ కూడా చేయకూడదు. తర్వాత ఇవి ఓఎంఆర్ ఆన్సర్ షీట్ అంటారు. చూడండి, ఇక్కడ ఫిఫ్టీ క్వశ్చన్స్ మ్యాథమెటిక్స్కి సంబంధించినటువంటి ఫిఫ్టీ క్వశ్చన్స్, ఫిజిక్స్కి సంబంధించినటువంటి ఫార్టీ క్వశ్చన్స్, కెమిస్ట్రీకి సంబంధించినటువంటి థర్టీ క్వశ్చన్స్, ఇలా క్వశ్చన్స్ యొక్క ఆర్డర్స్ ఇచ్చారు. మీరు సపోజ్ ఒక క్వశ్చన్ అనేది మీకు బుక్లెట్లో ఇలా ఇచ్చాడు, ఫార్టీ ఫైవ్ క్వశ్చన్. సపోజ్ దీని యొక్క ఆన్సర్ వన్ అనుకోండి, ఫార్టీ ఫైవ్ దగ్గరికి వెళ్ళిపోయి ఫార్టీ ఫైవ్ అనేటువంటి సీరియల్ నెంబర్ ఓఎంఆర్ షీట్లో ఉన్నటువంటి ఫార్టీ ఫైవ్ అనేటువంటి ఆన్సర్ దగ్గర వన్ అనేటువంటి ఆప్షన్ దగ్గర వన్కి పూర్తిగా బబ్లింగ్ అనేది చేస్తారు. ఈ బబ్లింగ్ చేసేటప్పుడు మీరు చాలా కేర్ఫుల్గా చేయాలి, పెన్సిల్తో బబ్లింగ్ చేయాలి. అంటే సపోజ్ ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇదిగోండి ఇక్కడ కరెక్ట్ ఏంటి, ఇదిగోండి వన్ అనేటువంటి దాన్ని ఫుల్గా బబ్లింగ్ చేశారు. ఇదిగో చూడండి, ఫుల్గా కాకుండా ఇక్కడ పార్షియల్గా బబ్లింగ్ చేశారు, ఫుల్గా కంప్లీట్ చేయకుండా ఇదిగోండి సగమే బబ్లింగ్ చేశారు అనుకోండి, ఆ ఆన్సర్ని స్కాన్ అవ్వదు, అది రాంగ్ ఆన్సర్ కింద ట్రీట్ చేస్తారు. కొంతమంది ఏంటంటే మనకి జనరల్గా బిట్స్ చదువుకునేటప్పుడు మనం టిక్ పెట్టడం అలవాటు, టిక్ పెట్టడం లేదంటే క్రాస్ మార్క్ పెట్టడం. ఓకే, సో ఇదిగోండి ఇక్కడ ఏం చేశారు, వన్ దగ్గర ఇలా టిక్ పెట్టారు. ఇలా టిక్ పెడితే అది కరెక్షన్కి వ్యాలిడిటీ కాదు. నెక్స్ట్ లేదా ఇలా రాంగ్ కొట్టారు, అది కూడా కరెక్షన్కి వ్యాలిడిటీ కాదు. ఓకే, ఈ సర్కిల్ మొత్తము కూడా పూర్తిగా ఫిలప్ అవ్వాలి. సపోజ్ ఇది నెక్స్ట్ ఫిలప్ అవ్వాలి కదా అని చెప్పి నువ్వు ఏదైతే సర్కిల్ని ఫిలప్ చేయాలనుకుంటున్నావో ఆ సర్కిల్ ఒక్కదాన్నే ఫిలప్ చేయాలి. ఇన్ కేస్ నువ్వు వన్ అనేది పెట్టావు ఫస్ట్, వన్ తర్వాత నీకు డెసిషన్ మార్చుకున్నావు, టూ అనేది కరెక్ట్ ఆప్షన్ అనుకోండి, నువ్వేం చేయాలి, ఈ వన్ అనే దాన్ని అరేంజ్ చేయాలి, ఎరేజర్తో అరేంజ్ చేసి టూని కరెక్షన్ కింద పెట్టుకోవాలి. ఓకే, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఈ ఫార్టీ ఫిఫ్త్కి వచ్చినాయి, మీరు మరలా ఒకసారి చూసినట్లయితే I will show that. ఇదిగోండి, ఇప్పుడు ఫార్టీ ఫైవ్ వన్ అని పెట్టుకోలేదు, దీన్ని అరేంజ్ చేసేయాలి. వన్ కాదు నీ ఆప్షను, ఫోర్ అనుకోండి, ఫోర్ని అరే ఫోర్ని డార్క్ చేసుకోవాలి. సో ఇలా మీరు కొంత టైం పడుతుంది. అంటే ఎగ్జామ్ హాల్లో డైరెక్ట్గా చేసే కంటే ఇది ఏదైతే ఓఎంఆర్ షీట్ ఉందో ఒక ఓఎంఆర్ షీట్ని ముందే డౌన్లోడ్ చేసుకుని ఒక ప్రింట్అవుట్ తీసుకుని ఒక ఐదో ఆరో ప్రింట్అవుట్లు తీసుకుని దీని యొక్క సర్కిల్స్ చుట్టటం, దీన్ని బబులింగ్ చేయటం కూడా ప్రాక్టీస్ చేయండి. ఈ బబులింగ్ చేయటం ప్రాక్టీస్ చేస్తే ఏమవుతుందంటే మీకు టైం మీకు టోటల్గా ఇచ్చేటువంటి క్వశ్చన్స్ వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఇవ్వటం జరుగుతుంది కాబట్టి ఈ వన్ ట్వంటీ క్వశ్చన్స్ కూడా వన్ ట్వంటీ మినిట్స్లో రాయాలి. ఓకే, బిట్కి వన్ మినిట్ మాత్రమే ఉంటుంది కాబట్టి ఆ బబులింగ్ అనేది చాలా జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకోండి. ఓకే, సో మీరు ప్రిపరేషన్ కూడా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించినటువంటి సిలబస్ మాత్రమే ఇస్తారు. మీ యొక్క టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి సిలబస్ మాత్రమే ఉంటుంది. ఈ వన్ ట్వంటీ మార్క్స్కి బేస్ చేసుకుని స్టేట్ లెవెల్గా ర్యాంకింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ ర్యాంకింగ్ని బేస్ చేసుకుని మీరు మీకు నచ్చినటువంటి కాలేజీలో కౌన్సిలింగ్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. సో కాబట్టి ఈ ఎగ్జామ్ రాస్తేనే మీకు ఫీజు రియంబర్స్మెంట్ అనేది వర్తించడం జరుగుతుంది. ఏదైనా స్కాలర్షిప్ రావాలన్నా కూడా ఈ యొక్క పాలిసెట్ ఎంట్రన్స్ ద్వారా రాస్తేనే మీకు పాలిటెక్నిక్ అనేది గవర్నమెంట్ నుంచి ఫ్రీగా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. అదర్వైజ్ మీరు ఫీజు అనేది ప్రజెంట్ ప్రైవేట్ కాలేజెస్లో అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంది, గవర్నమెంట్ కాలేజెస్లో అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఓకే, సో కాబట్టి దాన్ని బేస్ చేసుకునే ర్యాంక్ అనేది మనకు సెట్ అయితే మంచి పర్ఫెక్ట్ ర్యాంక్ అనేది వస్తే కనుక బెటర్ కాలేజీలో మనం జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ ఇంకా మన సబ్స్క్రైబర్సే చాలామంది అడుగుతున్నటువంటి డౌట్ ఏంటి అంటే దీనికి సంబంధించినటువంటి మెటీరియల్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి. దీనికి సంబంధించినటువంటి మెటీరియల్లోకి వచ్చేసరికి మీకు డైరెక్ట్ ఇక్కడ పాలిసెట్ పి మీరు ఏదైతే ఆన్లైన్లో అప్లికేషన్ పెడుతున్నారో ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్లోకి వెళ్తారు, అప్లికేషన్ స్టేటస్లు చెక్ చేసుకుంటారు, పేమెంట్ స్టేటస్ అయ్యిందా లేదా చెక్ చేసుకుంటారు. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక నేను క్లియర్గా చెప్పాను, మీరు మీ మీకు దగ్గరలో ఉన్నటువంటి పాలిటెక్నిక్ కాలేజీని కన్సల్ట్ అయితే మీ యొక్క ప్రాబ్లమ్ని వాళ్ళు ఇమీడియట్గా సాల్వ్ చేస్తారు. మెటీరియల్కి వచ్చేసరికి ఇక్కడ నోటిఫికేషన్ అని ఉంది. సో ఇక్కడ POLYCET study material, POLYCET study material Telugu will be upda uploaded soon అన్నాడు. ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి పాలిసెట్ స్టడీ మెటీరియల్ ఇంగ్లీష్ది ఆల్రెడీ ఇచ్చేసి ఉన్నారు. At the same time old question papers already ఇచ్చేసి ఉన్నారు. సో వీటిని డౌన్లోడ్ చేసుకున్నా కూడా సరిపోతుంది. సో ఇది దీనికి సంబంధించినటువంటి ప్రజెంట్ అప్డేటు. ఇంకా ఏదైనా మీకు ఏదైనా ఎలాంటి సందేహం ఉన్నా కూడా as a parent or as a student మీరు ఈ కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే మీ యొక్క డౌట్స్ అన్నీ కూడా మేము క్లారిఫై చేయడం జరుగుతుంది. ఓకే, సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిపోయినటువంటి స్టూడెంట్స్కి కూడా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Brunda Engineering Academy.